Hi everyone, welcome to our channel. ఈరోజు గుంట పొంగనాలు పప్పులతో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది ఎంతో చాలా హెల్దీ పిల్లలకి, అలాగే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా ఎన్నంటే అన్ని తినవచ్చు కడుపు నిండా. చూడండి, ఇక్కడ నేను ఒక 1 గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. అలాగే 1 గ్లాసు పప్పులన్నీ అండి, కొద్దిగా పెసరపప్పు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా కందిపప్పు, పప్పులన్నీ కలిపి ఒక గ్లాస్ అండి. హాఫ్ గ్లాస్ బియ్యము, అలాగే హాఫ్ గ్లాస్ అటుకులు తీసుకున్నాను. అంతా మంచిగా ఇలా వాష్ చేసేసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలండి. ఒక 6 అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది మనకి. కొన్ని మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకోవడం వల్ల పొంగనాలు మంచి కలర్ ఉంటాయండి. చూడండి, ఇలా 6 అవర్స్ నానబెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి మనము వాష్ చేసుకొని మంచిగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. అన్ని పప్పులు ఎక్కువ యూస్ చేస్తున్నాం కాబట్టి వాటిలోకి కొద్దిగా అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి పిండిని. నేను ఒకేసారి ఇడ్లీకి దోశకి నానబెట్టుకుంటానండి. ముందుగా ఇడ్లీ పిండిని రుబ్బేసుకొని ఇప్పుడు దోశ పిండి రుబ్బుకుంటున్నాను. చూడండి, ఇలా ఒక్కొక్క వాయికి ఒక 2-3 పచ్చిమిర్చి, ఒక 2 అల్లం ముక్కలు వేసుకొని పిండిని మంచిగా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోండి. రెగ్యులర్గా అదేంటి దోశ పిండితో చేసుకునే పొంగనాల కంటే ఇలా చేసుకోండి, చాలా హెల్దీ అండి పిల్లలకి కూడా. అలాగే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా చాలా హెల్దీగా ఎన్ని అంటే అన్నీ తినవచ్చు. చూడండి, ఇలా ఒకేసారి నేను పిండిని రుబ్బి పెట్టేసుకుంటానండి. చూడండి, మనము ఇలా నైట్ అంతా వదిలేయాలి. తెల్లవారి మనము పొంగనాలు వేసుకునే ముందు అంతా మంచిగా ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని మనం ఏది ఎంత కావాలో అంత పిండిని ఇంకో చిన్న గిన్నెలోకి వేసేసుకొని వాటిలోకి ఆనియన్, అలాగే క్యారెట్ తురుము, అలాగే కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా మనకి ఇక్కడ కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే మీకు ఏవి అవైలబుల్ ఉంటే అవి వేసుకోవచ్చండి. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చి ఆల్రెడీ గ్రైండ్ చేసేటప్పుడే వేసాను. చూడండి, ఇవన్నీ మంచిగా వేసుకొని కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి, బాగుంటుంది పొంగనాలు కలర్ వచ్చి. చూడండి, అంతా మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోండి. కొంచెం పొంగనాలకి పిండి థిక్ కన్సిస్టెన్సీయే ఉండాలండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం చేసుకొని మనం థిక్ కన్సిస్టెన్సీలోనే చూడండి, ఇలా కొంచెం థిక్గానే ఉండాలి పొంగనాలకి. మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇట్లా పొంగనాల ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మనము ఆయిల్ వేసేసుకొని మంచిగా ఇలా స్పూన్తో స్ప్రెడ్ చేసుకొని పొంగనాలని వేసేసుకోవడమే అండి. చూడండి, మంచిగా ఇలా నిండుగా వేసుకోండి.
అన్నీ వేసేసుకొని ఒక 2 నిమిషాలు మనం మూత పెట్టేసుకుంటే ఈవెన్గా కుక్ అవుతుందండి మంచిగా పొంగనాలు. చూడండి, ఇలా ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒకసారి చూసేద్దాము. చూడండి, ఇలా అంతా ఎంత బాగా పైన కూడా ఇలా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వెనుక సైడ్ ఫ్లిప్ చేసుకొని మరొక నిమిషం ఉంటుకుంటే సరిపోతుందండి. ఎంతో tasty and healthy ponganalu ready అయిపోయాయి. దీన్ని పల్లీ చట్నీ కానీ మీకు ఇష్టం ఉన్న చట్నీతోటి సర్వ్ చేసుకోండి. చాలా ఎమ్మీగా ఉంటుంది. మా పిల్లలకైతే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మనకి కూడా పప్పులన్నీ వేస్ట్ చేసాం కాబట్టి చాలా హెల్దీ అండి ఇలాంటి పొంగనాలు. ప్రోటీన్ కంటెంట్ కూడా మంచిగా అందుతుంది పిల్లలకి. అలాగే వెయిట్ లాస్లో ఉన్నవారు కూడా ఎంచక్కా చేసుకొని తినేసేయవచ్చు. నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి, వీటిలోకి పల్లీ చట్నీ ఒకసారి ఫాస్ట్గా చెప్పేస్తాను. ఒక గుప్పెడు వేయించిన పల్లీలు, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా చింతపండు, అలాగే తగినంత సాల్ట్, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి ఫైన్ పేస్ట్ చేసుకోండి. కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ చేసేసుకోండి. అలాగే పోపుకి కొద్దిగా ఎండుమిర్చి, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పసుపు వేసేసేసుకొని ఇలా పోపు వేసేసుకోండి. మంచిగా ఎంచక్క పొంగనాలు విత్ పల్లీ చట్నీ చాలా సూపర్గా ఉంటుందండి టేస్ట్. నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.